హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియో వచ్చేసి ఒక లైనింగ్ బ్లౌజ్ని ఏ విధంగా కట్ చేయాలి అనేది ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ఈ బ్లౌజ్ నేనండి నేను కట్ చేసి స్టిచ్ చేసింది అనమాట. అంటే ముందే చూపిస్తున్నాను, ఓకేనా. ఈ బ్లౌజ్లో బ్యాక్ నెక్ డీప్ నేను కట్ చేసి స్టిచ్ చేసిన తర్వాత ఎంత వచ్చింది, ఇప్పుడు ఆది బ్లౌజ్ని ఉపయోగించానండి నేను కట్ చేయబోయేది, ఓకేనా. మీరు చూసారు కదండి, పావు తక్కువ 9 ఇంచులు అనమాట నెక్ డీప్ వచ్చేసి. ఇంకా ఫినిషింగ్ కూడా చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో ఈ బ్లౌజు చూడండి. సైడ్స్ అయితేనేమి, బ్యాక్ వైపు నడుము పట్టి అయితేనేమి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, ఓకేనా. ఒక ఆది బ్లౌజ్ని ఉపయోగించి నేను ఏ విధమైన కొలతలు తీస్తూ ఈ బ్లౌజ్ని కట్ చేస్తాననేది ఈ వీడియోలో చూపించబోతున్నానండి. చూడండి, ఓకేనా. మీకు నెక్ డీప్ ఎంత వచ్చింది అని చూపించాను కదా, ఇప్పుడు వచ్చేసి నడుము కొలత అండి. ఇది వచ్చేసి ఆది బ్లౌజ్ అనమాట, ఓకేనా. ఒకసారి చూపిస్తున్నాను మీకు. టోటల్ స్టిచ్ చేసిన తర్వాత ఈ బ్లౌజ్ నడుము లెంత్ ఎంత ఉంది అనేది కూడా చూపిస్తున్నానండి, ఓకేనా. నడుము లూజ్ అండి, ఓకేనా. ఎగ్జాక్ట్గా వచ్చింది కదండి. అంటే ఇంత పర్ఫెక్ట్గా రావాలంటే ఏ విధమైన టిప్స్ యూస్ చేస్తూ బ్లౌజ్ని కట్ చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నానండి, ఓకేనండి. ఇంకొకటి ఏంటంటే ఈ బ్లౌజు కటింగ్ మాత్రమే చూపిస్తున్నానండి, స్టిచ్చింగ్ అయితే నేను వీడియో తీయలేదండి, ఓకేనా. చూడండి, ఇక షోల్డర్ దగ్గర నుంచి కూడాను నెక్ ఎట్లా ఉంది పర్ఫెక్ట్గా యాజ్ it ఈజ్గా ఆది బ్లౌజ్ ఎట్లుందో సేమ్ అంతే వచ్చింది కదండి, ఓకేనా. దీనికంటూ కొన్ని కొన్ని టిప్స్ ఉంటాయండి, అవన్నీ ఫాలో అవుతూ కట్ చేస్తే ఎవరికైనా సెట్ అయ్యే విధంగా, అంటే ఆది బ్లౌజ్ ఎట్లుంటుందో అట్లాగే వచ్చేస్తుందండి, ఓకేనా. చూడండి, ఇంకా షోల్డర్ దగ్గర నుంచి ఈ ఉక్సుల వైపు కూడా నెక్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూడండి. అంటే యాజ్ it ఈజ్గా మనకి ఆది బ్లౌజ్లో ఎంత ఉందో అంతే వచ్చింది కదా, ఓకేనండి. వీటన్నిటికి కూడా చిన్న చిన్న టిప్స్ ఉంటాయండి, అవి ఫాలో అవుతూ మనం కట్ చేసేసుకుంటే ఎవరికైనా సెట్ అయిపోద్ది, ఓకేనా. పైపింగ్ అయితే ఈ విధంగా స్టిచ్ చేశానండి. అంటే లోపల వైపు ఫోల్డ్ చేసిన తర్వాత మనకి హెమ్మింగ్ చేసేసాను అనమాట, ఓకేనండి. ఇంక ఇవన్నీ కూడా తెలియాలంటే మీకు ఏదైనా ఒక మన ఛానల్లో ఒక స్టిచ్చింగ్ వీడియో చూస్తే మీకే అర్థమైపోద్దండి, ఓకేనా. ఇంకా ఫ్రంట్ షేప్ కూడా చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, ఓకేనా. మంచి పర్ఫెక్ట్గా కప్ షేప్ వచ్చిందనమాట, చూడండి, ఓకేనా. చూడండి, అంటే తనకి చెస్ట్కి తగినట్టుగా మనం మెయిన్ డాట్ని మార్క్ చేసుకున్నాం అనుకోండి, తనకి పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఉంటుంది అనమాట, ఓకేనా. ఇవన్నీ తెలియాలంటే మన ఛానల్లో ఏదన్నా కూడాను స్టిచ్చింగ్ వీడియో వరకు ఒక వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది, ఓకేనా. మెథడ్ అయితే ఒకటేనండి, నేను ఎవరికైనా కూడాను కట్ చేస్తే కొలతలు మారుతాయేమో కానీ స్టిచ్చింగ్ అయితే ఒకే పద్ధతిలో ఉంటుందన్నమాట. కావాల్సిన వాళ్ళు ఒకసారి చెక్ చేయండి, ఓకేనండి. ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి లైనింగ్ అనమాట, తడి ఐరన్ చేసి పెట్టుకున్నానండి. ఇది వచ్చేసి శారీ, ఆ శారీలో వచ్చిన బ్లౌజ్ పీసు, ఇది వచ్చేసి ఆది బ్లౌజ్ అండి, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి ఆది బ్లౌజ్ని ఉపయోగించి ఏ విధమైన కొలతలు తీస్తూ నేను బ్లౌజ్ని కట్ చేస్తాననేది చూపించబోతున్నాను అనమాట. కొన్ని కొన్ని మెయిన్ మెయిన్ పాయింట్స్ కూడా ఉంటాయండి, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంటే ఈ బ్లౌజ్ని స్టిచ్ చేసిన తర్వాత ఏ విధంగా ఉంది అనేది కూడా నేను ముందే చూపించేసాను మీకు, ఓకేనా. ఫస్ట్ వచ్చేసి ఆది బ్లౌజ్లోంచి నేనైతే నడుము కొలత తీస్తున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే టేప్ తోటి ఉక్సులు పట్టి నుంచి కాజా పట్టి వరకు కూడా కొలుచుకున్నాను. అంటే నాకు పావు తక్కువ 34 ఇంచులు వచ్చింది. కాజా పట్టిని అనేది ఈ విధంగా ఫోల్డ్ చేశానండి, ఓకేనా. పావు తక్కువ 34 ఇంచులు వచ్చింది.
ఇప్పుడు వచ్చేసి ఈ బ్లౌజ్ పొడవు ఎంత ఉంది బ్యాక్ వైపున అనేది చూపిస్తున్నానండి. ఇక్కడ చూడండి, షోల్డర్ వైపు నుంచి కూడాను ఈ డాట్ ఉంది కదా, డాట్ వరకు కూడాను ఈ విధంగా టేప్ని ప్లేస్ చేసేసుకొని కొలవాలన్నమాట. ఓకేనా? షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఈక్వల్గా పట్టుకోవాలండి, మరీ సాగదీయకూడదు అనమాట. ఓకేనా? లూజులు లేకుండా పట్టుకుంటే సరిపోద్ది అనమాట. ఓకేనండి, ఒక 15 ఇంచెస్ అనమాట. ఇంకా ఒక గీత తక్కువే వచ్చిందండి. ఓకేనండి, ఇంకా డీప్ ఎంత ఉందనేది కూడా యాది బ్లౌజ్ నుంచి నేను చూపిస్తానండి మీకు. ఓకేనా? డీప్ని కొలవడం అనేది చాలా సింపుల్ అండి. నేను కొత్త వాళ్ళకి అర్థమయ్యే విధంగానే చెప్పబోతున్నాను అనమాట. ఓకేనా? బ్లౌజ్ని మనం వేసుకున్నప్పుడు ఏ విధంగా ఉంటుందో బాడీ మీదకి వేసుకున్నప్పుడు ఆ విధంగా నీట్గా సర్దుకోవాలండి. షోల్డర్ వైపు నుంచి నెక్ వరకు ఏ విధమైన లూజులు లేకుండా. ఇప్పుడు వచ్చేసి ఈ ఇక్కడ నెక్ దగ్గర వచ్చేసి కింద వైపున ఈ విధంగా స్కేల్ని ప్లేస్ చేయాలండి. ఓకేనా? స్కేల్ని ప్లేస్ చేసేసుకొని ఇప్పుడు షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఎంత ఉందో కొలవాలి. అప్పుడు ఎంత వచ్చిందండి? పావు తక్కువ 9 ఇంచులు వచ్చిందనమాట. ఓకేనా? పావు తక్కువ 9 ఇంచులు వచ్చేసింది కదా. ఇంకా చంక రౌండ్ ఎంత ఉన్నది కూడా ఇప్పుడే చూపిస్తానండి మీకు. ఓకేనా? 8.5 గీత ఉందండి. ఓకేనా? చంక రౌండ్ వచ్చేసి నాకు 8.5, ఒక గీత ఎక్స్ట్రా ఉందనమాట. ఓకేనండి, ఇంతవరకు క్లియర్ కదా. ఇంకా అవే తీసుకున్నానండి బ్యాక్ పార్ట్ని కట్ చేసేటప్పుడు అంతవరకే కొలతలు తీసుకున్నాను. ఇప్పుడు టోటల్ ఎంత అండి, నాకు గీత తక్కువ 15 ఇంచులు వచ్చింది కదా. టోటల్ నేను వచ్చేసి 15.5 మార్క్ చేస్తున్నాను. కింద వైపున ఏ క్రాస్ లేకుండా ఒక లైన్ డ్రా చేసేసుకున్నాను. క్లోజ్ పార్ట్ ఏమో నా వైపు ఉంది, ఓపెన్స్ ఏమో ఆపోజిట్ అనమాట. ఓపెన్స్ అంటే ఎప్పుడు కూడాను కూర పార్ట్ అనేది మనకు ఆపోజిట్ ఉండాలండి. ఓకేనా? టోటల్ ఖర్చులతో కలిపి 15.5 ఇంచులు మార్క్ చేసేసుకున్నాను. అదే 15.5 ఇంచులు ఇంకొక వైపున కూడా మార్క్ చేసేసుకొని ఈ విధంగా లైన్ డ్రా చేశాను. నాకు ఎంత అండి నడుము కొలత? పావు తక్కువ 34, కానీ 34 ఇంచులు తీసేసుకున్నాను. అందులో నాలుగో భాగం వచ్చేసి 8.5 ఇంచులు, ఈ విధంగా 8.5 మార్క్ చేసేసాను.
ఇంకా బ్యాక్ వైపున డాట్ కోసం ఒక 1 ఇంచ్ అండి మార్క్ చేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి నడుము కొలత నాలుగో భాగానికి 1 ఇంచ్ యాడ్ చేశాను. ఇదేంటంటే అప్పర్ చెస్ట్ కొలత అండి. అప్పుడు ఎంత అవుతుంది? 9.5 ఇంచులు అనమాట. ఇక్కడ 9.5 ఇంచులు ఈ విధంగా మార్క్ చేసేసుకుని బ్యాక్ వైపున 1 ఇంచ్ డాట్కి మార్క్ చేసేసుకున్నాం కదా, అక్కడ వరకు కూడాను ఈ రెండింటిని కలిపి ఒక లైన్ డ్రా చేసేసుకున్నానండి. ఓకేనా? ప్లస్ ఎక్స్ట్రా వచ్చేసి ఖర్చు అనమాట. ఓకేనా? మనకు కావాల్సింది పావు తక్కువ 34 అండి నడుము కొలత. కాకపోతే ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. కుట్టుకునేటప్పుడు ఒక్క గీత ముందుకు మార్క్ చేసేసుకుంటే సరిపోద్ది అనమాట. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి బ్యాక్ వైపున డాట్ కంటే టేప్ని ఈ విధంగా ప్లేస్ చేసేసుకొని మిడిల్కి ఒక మార్కింగ్ పెట్టుకున్నాను. మార్కింగ్ పెట్టేసుకుంటే ఎంత వచ్చింది? పావు తక్కువ 5 ఇంచులండి. ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకుని ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసేసుకున్నాను అనమాట. ఓకేనా? బ్యాక్ వైపున డాట్ వచ్చేసి ఒక 4 ఇంచులకు మార్క్ చేస్తున్నానండి. పొడవు వచ్చేసి మనం డాట్కి ఎంత విడిచిపెట్టుకున్నాము? 1 ఇంచు కదా. అటువైపున హాఫ్ ఇంచు, ఇటువైపున హాఫ్ ఇంచు ఈ విధంగా మార్క్ చేసేసుకుని ఇప్పుడు బ్యాక్ వైపున డాట్ పొడవు వచ్చేసి ఒక 4 ఇంచెస్ మార్క్ చేసేసుకుని వీటన్నిటిని కలిపితే ఈ విధంగా ఒక లైన్ డ్రా చేయడమేనండి. ఓకేనా? బ్యాక్ వైపున డాట్ వచ్చేసి ఒక 4 ఇంచెస్ కంటే పైకి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎవరికైనా కూడాను బ్లౌజ్ పొడవును బట్టి మారుతుంటుందండి బ్యాక్ వైపున డాట్ కూడాను, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఓకేనా? 3.5 నుంచి 4 ఇంచుల వరకు ఉంటుంది అనమాట. ఇంకా సైడ్ క్రాస్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అనమాట. ఆ విధంగా మార్క్ చేసేసుకొని ఎక్కడికైతే మనం డాట్ కుట్టేస్తామో అక్కడి నుంచి ఈ విధంగా క్రాస్కి ఒక లైన్ డ్రా చేయాలండి. ఓకేనా? అంతవరకు క్లియర్ కదా. ఇప్పుడు ఫుల్ షోల్డర్ వచ్చేసి ఈ విధంగా 5.5 ఇంచులు అనమాట. ఓకేనా? నేను ఇంక ఇక్కడ వచ్చేసి ఫుల్ షోల్డర్ ఎంత అనేది మాత్రము బ్లౌజ్ నుంచి తీయలేదండి. ఓకేనండి. ఇక్కడ చూడండి,
నెక్ వచ్చేసి 2.5 ఇంచులకు మార్క్ చేసేసుకున్నాను. డీప్ వచ్చేసి 9 ఇంచులు మార్క్ చేస్తున్నాను. ఈ 9 ఇంచులు మార్క్ చేస్తే మీకు ఏ విధంగా వస్తుందండి, పావు తక్కువ 9 ఇంచులు అని డౌట్ రావచ్చు. అది ఇక్కడే క్లియర్ చేసేస్తానండి కట్ చేసుకునేటప్పుడే. ఓకేనా? కింద వైపున కూడా ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఇక్కడ బ్రాడ్ వచ్చేసి ఒక 3 ఇంచులు అండి. ఇది కస్టమర్ ఇష్టాన్ని బట్టి బ్రాడ్ అనమాట. ఓకేనా? కొంతమంది ఇష్టపడతారు బ్రాడ్గా వేసుకోవడం, కొంతమంది ఇష్టపడరు అనమాట. వాళ్ళ ఇష్టాన్ని బట్టి మనం మార్క్ చేయాలి. ఓకేనా? బ్యాక్ వైపున రౌండ్ నెక్ కాబట్టి ఈ విధంగా రౌండ్ షేప్ ఇచ్చేసానండి. ఇంకొచ్చేసి నెక్ వైపున పట్టుకోవడం కోసం ఒక పావించు డౌన్ పెట్టానండి. పావించు డౌన్ పెట్టడం వల్ల మనకి నెక్ వైపున పట్టుకొని షోల్డర్స్ చాదనమాట. ఇక్కడ చూడండి, షోల్డర్స్ జాయిన్ చేయడానికి హాఫ్ ఇంచు ఖర్చు విడిచిపెట్టేశాను. మనం ఎంత గ్యాప్ తోటండి మనము మెడపట్టి స్టిచ్ చేస్తాము, పావించు కదా, అంటే పాదం గ్యాప్. ఈ విధంగా మార్క్ చేసేసుకున్నాను. చూడండి ఇక్కడికి వచ్చేస్తుంది అనమాట కుట్టిన తర్వాత, అంటే రెడీ అయిన తర్వాత బ్లౌజ్ అక్కడికి వస్తుంది అనమాట. షోల్డర్స్ జాయిన్ చేయడానికి హాఫ్ ఇంచు ఖర్చు, ఈ కింద వరకు కూడా ఈ విధంగా కొలిస్తే నాకు ఎగ్జాక్ట్గా పావు తక్కువ 9 ఇంచులు వచ్చిందండి. ఓకేనండి. అంటే కొత్త వాళ్ళకి అర్థం అవడం కోసమే నేను ఈజీగా ఉంటుంది కదా అనేసి నెక్ డీప్ని ఈ విధంగా మార్క్ చేసుకొని చూపిస్తాను. అంటే మీరు ఎట్లా నమ్మాలండి అని మీకు డౌట్ రావచ్చు కదా, అందుకోసం ఎందుకు నమ్మాలని కూడా డౌట్ రావచ్చు, అందుకోసం ఈ విధంగా చూపించానండి. ఓకేనా? చంకడౌన్ వచ్చేసి ఫస్ట్ అప్రాక్సిమేట్గా 6 ఇంచులు పెట్టేసుకొని ఈ విధంగా లైన్ డ్రా చేశాను. కార్నర్ నుంచి 1.25 ఇంచుకు మార్క్ చేసేసుకొని ఈ విధంగా రౌండ్ స్కేల్ తోటి ఈ విధంగా రౌండ్ షేప్ ఇచ్చేస్తానండి. ఇంకా షోల్డర్స్ జాయిన్ చేయడానికి హాఫ్ ఇంచు ఖర్చు విడిచిపెట్టేసి హ్యాండ్ ఎక్కించడానికి ఎంత ఖర్చు విడిచిపెట్టి హ్యాండ్ ఎక్కిస్తామో ఆ విధంగా మార్క్ చేసేసుకున్నాను. ఇది వచ్చేసి మన ఫార్ములా కదా. ఓకేనా? మన ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది అనమాట. ఓకేనా? నాకు కావాల్సింది ఎంతండి, 8.5 గీత కావాలన్నమాట చంక రౌండ్. ఓకేనా? ఇది ఎక్కువ వచ్చింది కాబట్టి మళ్ళీ ఒక పావించు పైకి మార్క్ చేసేసుకొని అక్కడి నుంచి 1.25 ఇంచుకి మార్క్ చేసేసుకుని ఈ విధంగా ఒక రౌండ్ షేప్ ఇచ్చేస్తాను అనమాట. ఈ కస్టమర్ ఏం చెప్పారంటే నాకు కొంచెం చంక వచ్చేసి పట్టేసినట్టుందండి, కొంచెం లూజ్ ఇవ్వండి అన్నారు. లూజ్ ఇవ్వండి అన్నారు కాబట్టి నేను చెస్ట్ వైపున మార్క్ చేయలేదండి, లూజ్ ఇవ్వట్లేదు. ఓకేనా? ఈ చంక మార్కింగ్ అంటే ఎప్పుడైనా చంక లూజు చంక టైటు అన్నప్పుడు ఇక్కడే మనం హెచ్తో తగ్గించాలి లేదా పెంచాలన్నమాట. ఓకేనా? నాకు కావాల్సింది 8.5 గీత, నేను వచ్చేసి ఇంకొక 2 గీతలు వచ్చేసి ఎక్స్ట్రా పెట్టాను అనమాట. ఇప్పుడు తనకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేస్తుంది. మీకు అర్థమవడం కోసం ఈ విధంగా ఆది బ్లౌజ్లో నుంచి కూడా చూపిస్తున్నాను. షోల్డర్ కుట్టుకోవడానికి హాఫ్ ఇంచ్ వదిలిపెట్టేసి హ్యాండ్ ఎక్కించడానికి ఎంత ఖర్చుతో హ్యాండ్ ఎక్కిస్తామో ఆ విధంగా మార్క్ చేసేసుకొని ఒకసారి కొలిసి చూస్తే మనకు ఆది బ్లౌజ్లో ఎంత ఉందో అంతకంటే ఒక 2 గీతలు ఎక్స్ట్రా పెట్టానండి. ఆ 2 గీతలు ఎందుకు ఎక్స్ట్రా పెట్టాను, తనకు వచ్చేసి హ్యాండ్ కొంచెం ఫిట్గా ఉంది అని నన్ను కంప్లైంట్ చెప్పారు కాబట్టి. ఓకేనా? లేకపోతే మనము ఇంకొక గీత కూడా పైకి మార్క్ చేయాల్సి వస్తుంది, ఏంటి ఎగ్జాక్ట్గా ఆది బ్లౌజ్లో ఎంత ఉందో అంత కావాలంటే. ఓకేనండి. ఇంకొచ్చేసి బ్యాక్ వైపున డాట్కిను సైడ్ కుట్టుబడే దగ్గర ఈ రెండింటికి కూడా ఈ విధంగా రన్నర్తో మార్క్ చేసేసాను. మార్క్ చేసుకున్నట్టుగా ఇప్పుడు కట్ చేసేస్తున్నానండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని కట్ చేసిన తర్వాత హ్యాండ్స్ని కట్ చేసేద్దాము. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్కి అండి ఇంకొక చివరిని వచ్చేసి ఈ విధంగా క్లాత్ని వచ్చేసి ఫోల్డ్ చేశాను అనమాట. అంటే ఒకేసారి మనం 2 హ్యాండ్స్ని కట్ చేస్తున్నామండి. ఇంకా ఎల్ స్కేల్ తీసేసుకొని కింద వైపున ఏ క్రాసు లేకుండా ఒక లైన్ డ్రా చేస్తున్నాను. ఓకేనా? మెయిన్ ఇంపార్టెంట్ అండి, క్రాసులు లేకుండా లైన్ డ్రా చేయాలన్నమాట.
ఇంకా ఆది బ్లౌజ్లోంచి హ్యాండ్ పొడవు తెలియదు, ఎందుకంటే అది షార్ట్ హ్యాండ్ కాబట్టి నేను కస్టమర్ దగ్గర నుంచి పొడవు తీసుకున్నానండి. ఓకేనా? పొడవు తీసుకున్నాను కాబట్టి ఇప్పుడు ఖర్చులతో కలిపి 10.5 ఇంచులకు మార్క్ చేసేస్తున్నాను. అదే 10.5 ఇంకో వైపున కూడా ఈ విధంగా మార్క్ చేసేసుకుని ఈ రెండింటిని కలుపుతూ ఈ విధంగా ఒక లైన్ డ్రా చేశానండి. దీనికి వచ్చేసి హ్యాండ్ డౌన్ వచ్చేసి 3.5 ఇంచులు పెట్టాలి. అదే 3.5 ఇక్కడ కూడా ఈ విధంగా మార్క్ చేసేసుకుని ఏ క్రాసులు లేకుండా ఒక లైన్ డ్రా చేశానండి. ఓకేనా? ఇంకా హ్యాండ్ లూజ్ వచ్చేసి పావు తక్కువ 6 ఇంచులు మార్క్ చేసేసాను. ఇంకా మనకు చంక రౌండ్ ఎంత అండి, 8.5 ఇంచులు కదా. ఈ విధంగా 8.5 ఇంచులకు మార్క్ చేసేసుకుని ఓకేనా, చంక లూజ్ నుంచి హ్యాండ్ లూజ్ వరకు కూడాను ఈ రెండింటిని కలుపుతూ ఈ విధంగా ఒక లైన్ డ్రా చేశాను. ప్లస్ ఖర్చు అనమాట. చంక వైపునైతే మనకు కొంచెం అతుకు ఎక్కువ పడుతుందండి. ఓకేనా? షోల్డర్ వైపు నుంచి వచ్చేసి ఒక 2 ఇంచులు మార్క్ చేసేసుకున్నాను. ఇంకా షోల్డర్ దగ్గర నుంచి చంక వరకు కూడాను ఈ రెండింటిని కలుపుతూ ఒక లైన్ డ్రా చేశాను. ఇంకా హ్యాండ్ షేప్ ఇవ్వడానికి పావించు డౌన్ మార్క్ చేసేసుకున్నాను. ఇంకా ముందు వైపున 1.5 ఇంచుకు మార్క్ చేసేసుకొని అక్కడి నుంచి ఈ విధంగా ఆ లైన్లోకి మార్క్ చేశాను. ఇంకా సగం దగ్గర నుంచి గీత కానించి గీత డ్రా చేస్తే ఎట్లుంటుందో ఆ విధంగా మార్క్ చేసేసుకున్నానండి. అంటే పర్ఫెక్ట్ హ్యాండ్ షేప్ అనమాట. ఓకేనా? ఇంకా మనకి ముడతలో లూజ్ అనే మాటే ఉండదనమాట. ముడతలో లూజు అంటే మిస్టేక్ ఎక్కడ చేస్తున్నాం, హ్యాండ్ షేప్ పర్ఫెక్ట్గా తీయట్లేదు. రెండు వచ్చేసి హ్యాండ్ డౌన్. ఓకేనా? ఈ హ్యాండ్ డౌన్ పర్ఫెక్ట్గా పెట్టలేదు అనమాట. ఇప్పుడు మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేశాను. మిడిల్కి ఒక ఘాటు పెట్టేశానండి. ఇప్పుడు వచ్చేసి చంక లూజ్ని ఇక్కడ మార్క్ చేసేసుకున్నాను. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఇప్పుడు హ్యాండ్ని ఓపెన్ చేసేసి ఫ్రంట్ వైపున లోతు తీద్దామండి. ఇప్పుడు ఘాటు పెట్టుకున్నాం కదా మిడిల్కి, అక్కడ నుంచి ఒక 1 ఇంచ్ మార్క్ చేసేసుకొని ఇక్కడ వరకు చంక లూజ్ వరకు ఎంత ఉంది, 3.5 7.5 సారీ. అక్కడ నుంచి మిడిల్కి ఒక మార్కింగ్ పెట్టేసుకొని ఒక 3/4 ఇంచు లోతు తీస్తున్నానండి. ఇంకా ఈ చంక లూజ్ నుంచి ఆ 3/4 ఇంచు వరకు కూడాను మార్క్ చేసేసుకుంటూ వస్తున్నాను. ఆ 3/4 నుంచి 1 ఇంచు వరకు కూడా ఈ విధంగా కలిపేశాను. స్టార్టింగ్ ఎండింగ్ అనేది చాలా కూసుగా రావాలండి. ఓకేనా? స్టార్టింగ్ మనం లావుగా తీస్తే అక్కడ వచ్చేసి లాగినట్టు వచ్చేస్తుంది మనం బ్లౌజ్ కుట్టుకొని వేసుకున్న తర్వాత, అందుకోసం అనమాట. ఓకేనా? ఇది ఫ్రంట్ అని గుర్తు కోసం ఈ విధంగా మార్క్ చేసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకునేటప్పుడు క్లాత్ని ఏ విధంగా ప్లేస్ చేస్తున్నానో గమనించండి. హ్యాండ్ అయితే ఎటువైపున మార్క్ కట్ చేశాను అటువైపునే ఈ బ్యాక్ పార్ట్ని తీసుకొచ్చేసి ప్లేస్ చేస్తున్నాను. ఫ్రంట్ ఓపెన్ కాబట్టి ఓపెన్స్ ఏమో నా వైపున ఉన్నాయి. ఓకేనా? క్రాస్ కటింగ్ కాబట్టి ఈ బ్యాక్ పార్ట్ని తీసుకొచ్చేసి క్రాస్గా ప్లేస్ చేశానండి. క్రాస్గా ప్లేస్ చేసేసుకుని ఇప్పుడు మొత్తం అవుట్లైన్ డ్రా చేసేద్దాము. ఓకేనండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఆధారంగానే కదా మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాము. నేను ఏ విధంగా ఆది బ్లౌజ్ నుంచి కొలతలు తీస్తాను అనేది కూడా గమనించండి. దీనికి ఫ్రంట్ పార్ట్ అనమాట. మనకు దీంట్లో కావాల్సింది ఇంకా ఫ్రంట్ పార్ట్లో ఫ్రంట్ నెక్ పొడవును ఫ్రంట్ పొడవు మాత్రమే. ఓకేనా? ఈ రెండు కొలతలు మాత్రం ఆది బ్లౌజ్లోంచి తీస్తే సరిపోద్ది ఫ్రంట్ పార్ట్కి. ఓకేనండి. ఇప్పుడు వచ్చేసి అవుట్లైన్ అంతా డ్రా చేసిన తర్వాత ఈ షోల్డర్ని చంక రౌండ్ని ఇప్పుడే కట్ చేసేస్తున్నానండి. ఓకేనా?
చూడండి, ఈ విధంగా కట్ చేసేసాను. ఇంక ఈ నెక్ వైపున వచ్చేసి పావించి డౌన్ పెట్టాం కదా, ఇది ఫ్రంట్కి బ్యాక్కి కలిపి డౌన్ తీయాలండి. అప్పుడే మనకి నెక్ వైపుని పట్టుకుని షోల్డర్స్ చారు అనమాట. ఓకేనా? ఫ్రంట్కి బ్యాక్కి కలిపి కట్ చేసాను అనమాట. ఇంక ఇప్పుడు వచ్చేసి అప్పర్ చెస్ట్ కొలత మాత్రమే ఈ విధంగా మార్క్ చేసేసుకుంటున్నానండి. ఇంకా మనకి బ్యాక్ పార్ట్తో పని లేదనమాట. ఓకేనా? దీనికి వచ్చేసి ఫ్రంట్ పొడవు వచ్చేసి 7 ఇంచెస్ అనమాట. 7 ఇంచెస్ ఈ విధంగా మార్క్ చేసేసుకుంటున్నాను. ఓకేనా? ఈ నడుము కొలత 34 నుంచి ఎవరికైనా తర్వాత ఉండే వాళ్ళకి 7 ఇంచెస్ ఇష్టపడితే పెట్టొచ్చండి. ఓకేనా? ఆ కస్టమర్ ఇష్టపడితే, లేదంటే 6.5 ఇంచులు పెట్టేస్తే సరిపోద్ది అనమాట. కింద వైపున బ్రాడ్ వచ్చేసి ఒక 2 పావు తక్కువ 3 ఇంచులు మార్క్ చేసేసుకొని నెక్ వరకు కూడా ఈ విధంగా మార్క్ చేసేసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇది డీప్ నెక్ కాబట్టి ఇప్పుడు వచ్చేసి చంకలోతు తీద్దామండి. చంకలోతుకు వచ్చేసి ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసేసుకుంటే సరిపోద్దండి. ఫస్ట్ వచ్చేసి స్కేల్తో వచ్చేసి ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసేసుకున్నాను. ఇంక ఈ కార్నర్లో వచ్చేసి ఒక హాఫ్ ఇంచుకి మార్క్ చేసేస్తాను. ఓకేనా? డీప్ నెక్ వాటికి ఎవరికైనా కూడాను ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసేసుకుంటే సరిపోద్దండి. ఓకేనా? హై నెక్ వాటికైతే మనము 1 ఇంచు లేదా 3/4 ఇంచు తీస్తాము. ఓకేనా? ఇక్కడ చూడండి, ఫ్రంట్ పొడవు వచ్చేసి 13.5 ఇంచులు మార్క్ చేస్తున్నానండి. తర్వాత కూడా నేను ఆది బ్లౌజ్లోంచి కూడా చూపిస్తానండి. ఓకేనా? ఏమైనా హెచ్చు తగ్గులు వచ్చాయా అనేది కూడాను మళ్ళీ మీకు చూపిస్తాను. ఈ విధంగా 13.5 ఇంచులు మార్క్ చేసుకుని అడ్డంగా అయితే ఒక లైన్ డ్రా చేశానండి. ఓకేనా? ఇంక ఇక్కడ నుంచి చూడండి. ఓకేనా? కింద వైపు నుంచి ఎవరికైనా కూడా చెప్తాను ఏమని, 1.5 లేదా 2 ఇంచులు మార్క్ చేసేసుకుంటే సరిపోద్దండి అని. ఓకేనండి. ఇంక ఇక్కడ బ్యాక్ పార్ట్ మార్కింగ్ ఉంది, అక్కడి నుంచి ఒక 2.5 ఇంచులు మార్క్ చేసేసుకున్నాను. మెయిన్ డాట్ వచ్చేసి పావు తక్కువ 3 ఇంచులు మార్క్ చేసేసుకున్నానండి. ఇంక ఈ సైడ్ వచ్చేసి 1 ఇంచుకి మార్క్ చేసేసుకున్నాను అనమాట. ఓకేనా? మార్క్ చేసుకున్నట్టుగా వీటన్నిటికీ కూడా ఈ విధంగా లైన్స్ డ్రా చేసేస్తున్నానండి. ఓకేనా? చూడండి, ఈ సైడ్ వచ్చేసి బ్యాక్ పార్ట్ 13.5 ఉంది కదా, సారీ ఫ్రంట్ పార్ట్, అక్కడి నుంచి ఒక 1 ఇంచు మార్క్ చేసేసుకుంటే సరిపోద్ది అనమాట. సైడ్ వచ్చేసి ఈ నడుము సైడు. ఇంకా ఫ్రంట్ వైపు వచ్చేసి 13.5 ఇంచులు మార్కింగ్ ఉంది, అక్కడి నుంచి 1.5 ఇంచుకి పెట్టేస్తే సరిపోద్ది, ఎవరికైనా సరిపోద్ది అనమాట. చూడండి, మన ఫార్ములా ఏంటి, హాఫ్ ఇంచు మన వైపుకి మార్క్ చేసేసుకుని ఒకసారి కొలుచుకుంటే డాట్ని వదిలేసి మనకు నడుము కొలత ఎంత కావాలో అంత కావాలండి. ఓకేనా? ఎంత మనకు నడుము కొలత 8.5 కదా, 8.5 వరకు ఎంత ఎక్కడికి వచ్చిందో అక్కడ మార్కింగ్ పెట్టేసుకున్నాను. ఓకేనా? అంతవరకు అయితే ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేస్తానండి. ఇంకా ఉక్సుల దగ్గర వచ్చేసి ఒక పావించు లోపలికి మార్క్ చేయాలి, ఎందుకంటే స్టార్టింగ్ ఉక్స్ పట్టుకొని ఉండి కూడాను మనకి షోల్డర్స్ చారవండి, అందుకోసం ఆ పావించు నుంచి ఇంకా కింద వైపున హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాం కదా, ఆ రెండింటిని కలిపితే ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసేసుకున్నాను. ఇంకా ఫ్రంట్ రౌండ్ నెక్ కాబట్టి ఈ విధంగా రౌండ్ షేప్ ఇచ్చేస్తానండి. ఇప్పుడు నెక్ సరిపోద్దా లేదనేది కూడా ఒకసారి చూపిస్తాను. షోల్డర్స్ జాయిన్ చేయడానికి హాఫ్ ఇంచ్ ఖర్చు విడిచిపెట్టేసి ఈ విధంగా మనం కుట్టడానికి పావించు మార్జిన్ వదిలిపెట్టేసి కొలుచుకుంటున్నానండి. ఓకేనా? పై వైపునైతే విడిచిపెట్టలేదు. మళ్ళీ కూడా మీకు అర్థమవడం కోసం ఒకసారి
ఈ విధంగా కొలిచి చూపిస్తున్నాను. ఇక్కడ ఏమైనా హెచ్చు తగ్గులు వస్తే మీరు ఏమనుకుంటారు, ఒక నెక్ డీప్ సరిపోలేదేమో అనుకుంటారు. నెక్ డీప్ కాదండి, ఒకసారి మనం బ్రాడ్ ఎక్కువ తక్కువ కూడా పెట్టుండొచ్చు, దానివల్ల కూడా సరిపోకపోవచ్చు అనమాట. ఓకేనా, నాకైతే కరెక్ట్గానే ఉంది. ఇక్కడ చూడండి, పావించి వదిలిపెట్టేసి ఒకసారి షేప్ పట్టి కుట్టు ఎక్కడికి ఉందనేది ఒకసారి మార్క్ చేసేసుకుని అక్కడి నుంచి ఒక 1 ఇంచు కిందకి మార్క్ చేసేసుకుంటే సరిపోద్ది అనమాట. ఓకేనా, ఇట్లయినా మార్క్ చేసుకోవచ్చు, లేదంటే ఆ ఫ్రంట్ పొడవు నుంచి ఒక 1.5 ఇంచు నుంచి 2 ఇంచుల వరకు మార్క్ చేసేసుకున్న పైకి సరిపోద్దండి. ఓకేనా, అది ఎవరికైనా సరిపోద్ది అనమాట. ఓకేనా, ఇంక ఇప్పుడు చూడండి ఫ్రంట్ పొడవు ఏ విధంగా కొలుచుకోవాలనేది చూపిస్తాను. ఇది క్రాస్ కటింగ్ కాబట్టి ఇప్పుడు చూడండి సాగదీసే కొద్దీ చివరికైనా కూడా సాగిపోద్ది. అట్లా కాదండి, జస్ట్ నార్మల్గా బ్లౌజ్ ఎట్లుందో యాజ్ it ఈజ్గా అట్లాగే నార్మల్గా లూజ్గా వదిలేయాలన్నమాట. ఓకేనా, దీన్ని అయితే అస్సలు సాగదీయకూడదండి. ఓకేనా, బ్లౌజ్ ఎట్లుందో ఆ విధంగా ప్లేస్ చేయాలి. షోల్డర్ ఖర్చుతో కలిపేసి నేను మార్క్ చేసేసుకుంటే ఇక్కడికి వచ్చిందనమాట. ఓకేనా, నేను 13.5 ఇంచులు మార్కింగ్ పెట్టే కదా, దానికంటే ఒక 2 గీతలు ఎక్స్ట్రా నాకు కిందకి మార్క్ చేసుకోవాల్సి వచ్చిందనమాట. అంటే మనం హాఫ్ ఇంచ్ కిందకి మార్క్ చేసేసుకుంటే కుట్టిన తర్వాత పైకి వచ్చేస్తుంది కదా, అందుకోసమనండి. ఇప్పుడు వచ్చేసి నేను ఈ విధంగా ఎక్కడి వరకు అయితే ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నామో అక్కడ వరకు నేను ఈ విధంగా కలిపేస్తాను అనమాట. ఓకేనండి, ఈ విధంగా అయితే మీకు చెప్తే అర్థమైంది కదా. దీనికి వచ్చేసి చెస్ట్ వచ్చేసి హెవీ ఉండదు, అట్లాగానే తక్కువ ఉండదండి, మీడియంగా ఉంటుంది. కాబట్టి నేను మెయిన్ డాట్ వచ్చేసి పావు తక్కువ 3 ఇంచులు మార్క్ చేసేసాను అనమాట. ఓకేనా, చెస్ట్ తక్కువ ఉంటే 2.5 ఇంచులు పెట్టండి, చెస్ట్ మరీ హెవీగా ఉంటే 3 ఇంచులు పెట్టాలన్నమాట. ఓకేనా, ఇదేనండి మెయిన్ ఇంపార్టెంట్. ఈ ఫ్రంట్ పొడవు ఈ చెస్ట్ తగినట్టుగా మెయిన్ డాట్ రూపంలో మనం లూజ్ ఇచ్చామనుకోండి, ఎవరికైనా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేసి మెయిన్ డాట్కిను ఈ సైడ్ కుట్టుబడే దగ్గర ఇక్కడ ఈ రెండింటికి కూడాను రన్నర్తో మార్క్ చేసేసుకున్నాను. కుట్టుకునేటప్పుడు మనకి ఈజీ ఉంటుందండి. ఇంక ఈ చంక వైపున కూడాను ఈ ఎక్సెస్ ఉంది కదా, చంకలోతు మార్క్ చేసేసుకున్నాం కదా, అదంతా కూడాను కట్ చేసేసాను అనమాట. ఓకేనా, ఇప్పుడు వచ్చేసి షేప్ పట్టి కోసం బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసేసుకొని నేనైతే ఏ విధమైన కొలతలు తీనండి. ఓకేనా, మీకు ఒకసారి చూపిస్తున్నాను అనమాట. ఇక సైడ్ వచ్చేసి ఫ్రంట్కి బ్యాక్కి ఎక్కడైతే మార్కింగ్ పెట్టుకున్నామో రన్నర్తో అక్కడే కుట్టుపడుతుందండి. ఓకేనా, ఒక కొలత అయితే తీస్తానండి. ఇక్కడే మీ ఫ్రంట్ నుంచి ఎంత వచ్చింది, 3.5 వచ్చింది. మెయిన్ డాట్ కుట్టేస్తాం కాబట్టి అది వదిలేసి చివరి వరకు ఎంత ఉంది, 10.5 ఇంచులు అనమాట. ఇది ఒక్క కొలత చాలండి ఫ్రంట్ పార్ట్లో, ఇంకేది అవసరం లేదనమాట. ఎవరికైనా సెట్ అయ్యే విధంగా షేప్ పట్టిని ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది ఇప్పుడు చెప్తానమాట. ఓకేనా, కింద వైపున ఏ క్రాస్ లేకుండా ఒక లైన్ డ్రా చేయాలండి. చూడండి మనకి ఎంతండి పొడవు, 10.5 ఇంచులు కదా. ఆ 10.5కు వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేయండి. ఓకేనా, హాఫ్ ఇంచ్ యాడ్ చేస్తే ఎంత, 11 ఇంచులు అనమాట. షేప్ పట్టి పొడవు వచ్చేసి 11 ఇంచులు. ఈ విధంగా ఇంకో వైపును కూడా మార్క్ చేసేసుకున్నాను. మార్క్ చేసుకున్నట్టుగా ఈ రెండు మార్కింగ్లకి ఈ విధంగా లైన్ డ్రా చేశాను. ఇప్పుడు ఫ్రంట్ పొడవు వచ్చేసి 4.5 ఇంచులకి మార్క్ చేస్తున్నాను. ఇంకా సైడ్ వచ్చేసి ఒక 4 ఇంచులు అండి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మిడిల్కి వచ్చేసి ఒక 3.5, అది ఇక్కడ నుంచి ఒక 3.5 ఇంచులకి ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకుంటే ఈ 3 మార్కింగ్ కలుపుతూ ఈ విధంగా షేప్ పట్టికి షేప్ ఇచ్చేయడమే. ఫ్రంట్కిను ఈ మిడిల్కి గ్యాప్ 1 ఇంచు ఉండాలి. ఇంకా మిడిల్కిను ఈ చివరికి గ్యాప్ వచ్చేసి హాఫ్ ఇంచ్ ఉండాలి. ఇది ఒక్క లెక్క ఉంటే సరిపోద్ది అనమాట. మీరు వచ్చేసి స్టార్టింగ్ నేను 4.5 పెట్టాను కదా, ఆ ప్లేస్లో మీరు బ్లౌజ్ మరీ ఎక్కువ లెంత్ వేసుకునే వాళ్ళకి 5 ఇంచులు పెట్టేసుకున్నా సరిపోద్ది. ఇంకా మిడిల్ ఎంత పెడతారు? 4 ఇంచులు. చివరి ఎంత పెడతారండి? ఇంకొక హాఫ్ ఇంచు తగ్గిస్తారనమాట. ఓకేనా? ఇప్పుడు మిడిల్ 4 పెట్టారంటే సైడ్ వచ్చేసి 4.5 అనమాట. ఓకేనండి? ఇదే అనమాట ఫార్ములా. ఎవరికైనా సెట్ అయిపోద్ది. తెలియాలంటే అంటే ఈ విధంగా మీరు కట్ చేస్తే కూడా సైడ్ పర్ఫెక్ట్గా హెచ్చు తగ్గులు లేకుండా వస్తుంది. ప్లస్ చంక దగ్గర కూడా ప్లస్ గుర్తు పర్ఫెక్ట్గా ఉంటుందండి. అందుకోసం ఫ్రంట్ అని గుర్తు కోసం ఆ విధంగా ఘాటు పెట్టేసుకున్నాను. ఓకేనా? ఇది ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ని అయితే కట్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా స్టిచ్చింగ్ వీడియో అయితే నేను ఇదైతే వీడియో తీయలేదండి, చాలా అర్జెంటుగా అడిగారు అనమాట కస్టమరు.
సరే, నేనైతే ఏ విధంగా కట్ చేస్తానో ఒకసారి మీకు చూపిద్దాము ఆది బ్లౌజ్ తోటి అనేసి చూపిస్తున్నానండి. అంటే ఒకే వీడియోలో బ్లౌజ్ని కట్ చేశాను, స్టిచ్చింగ్ వీడియో అయితే చూపించలేకపోయాను. కానీ అంటే ఆది బ్లౌజ్ నుంచి ఏ విధమైన కొలత తీస్తే దీనికి ఏ విధంగా మ్యాచ్ అయ్యాయి అనేది మాత్రమే ఈ వీడియోలో చూపించానండి. చూసారు కదండి బ్లౌజ్ కూడా ఎంత మంచి ఫినిషింగ్ వచ్చిందనేది. ఓకేనండి, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకేనండి, అంతేనండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you అండి. Thank you for watching. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను క్లియర్ చేయగలిగినవైతే ఖచ్చితంగా క్లియర్ చేస్తాను. ఈ నా వీడియో కనుక చివరి వరకు చూసినట్లయితే నలుగురికి షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. Thank you అండి. Thank you for watching. మీకేమనిపించింది ఈ బ్లౌజ్ అనేది కూడాను నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching. Bye.